హాయ్ అండి, ఈ వీడియోలో అయితే మీకు చాలా useful tips అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని అయితే subscribe చేయండి. ఇంకా ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది అనుకుంటే తప్పకుండా రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో అయిపోతూ ఉండండి. మీకు మంచి మంచి టిప్స్ అయితే వస్తాయి. ఆ టిప్స్ అన్నీ కూడా మీకు మంచిగా డైలీ లైఫ్లో యూజ్ అవుతాయి. వాటి వల్ల మీ పనులు కూడా ఈజీ అవుతాయి, టైం సేవ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుంది. మన ఫస్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఆకుకూరలు అనేది వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అయితే ఇంట్లో కర్రీస్ అనేది చేసుకుంటాము. మనం ఆకుకూరలు తెచ్చిన తర్వాత చాలామంది నార్మల్ వాటర్తో కడిగిన తర్వాత ఆకుకూరలు అనేది వండుకుంటారు. అలా క్లీన్ చేయడం వల్ల అందులో ఉండే కెమికల్స్, పెస్టిసైడ్స్ అనేది పోవు. నేను చెప్పిన విధంగా క్లీన్ చేసుకొని ఆకుకూరలు కనుక వండుకున్నారు అనుకోండి, మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది కూడా ఉండవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం గోరువెచ్చని వాటర్లో కొంచెం సాల్ట్, పసుపు ఈ రెండింటిని వేసి ఆకుకూరను అంతా ఇలా కట్ చేసి అందులో వేసుకొని ఒక 5 to 10 minutes అలానే వదిలేయాలి. ఒక 5 to 10 minutes తర్వాత మనం బాగా రబ్ చేసి ఆకుకూరను అంతా ఇలా గట్టిగా కడిగి ఇలా ఒక జల్లి బుట్టలో కనుక వేసి అందులో వాటర్ పోయేంత వరకు ఒక 15 to 20 minutes అలానే పక్కన పెట్టి మనం కర్రీ కనుక చేసుకున్నాము అనుకోండి, దానివల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. దానిపైన ఉండే పెస్టిసైడ్స్, కెమికల్స్ అన్నీ కూడా పోతాయి. నార్మల్గా చలికాలంలో పిల్లలకి, పెద్దలకి అందరికీ కామన్గా దగ్గు, జలుబు అనేది స్టార్ట్ అవుతుంది. చాలామంది ట్యాబ్లెట్స్ కానీ సిరపులు కానీ అలా వాడుతూ ఉంటారు. అలాంటిది ఏంది అవసరం లేకుండా ఇంట్లోనే ఈ రసంని అయితే ప్రిపేర్ చేసుకోండి. ఒక 2 or 3 days కంటిన్యూస్గా తాగాము అనుకోండి, వెంటనే తగ్గిపోతుంది. ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని వాటర్ తీసుకొని అందులో ఒక 4-5 మిరియాలు, ఒక తమలపాకు, కొంచెం ఓమాకు, అలాగే తులసాకు, లాస్ట్లో కొంచెం పసుపు అనేది వేసుకోవాలి. వీటన్నిటిని మిక్స్ చేసి మన స్టవ్ పైన పెట్టి ఒక 15 to 20 minutes అనేది బాగా వేడి చేసుకోవాలి. అందులో ఉండే రసం అంతా కూడా దిగేలాగా బాగా హీట్ చేసుకోవాలి. తర్వాత మనకి స్ట్రైనర్తో కనుక వడకట్టి మనం ఆ రసంని కనుక తాగాము అనుకోండి, మనకి దగ్గు, జలుబు అనేది వెంటనే వదిలిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము ఇంట్లో రెగ్యులర్గా కూడా ఇలాంటి ప్రెషర్ కుక్కర్స్ అయితే వాడుతూ ఉంటాము. వన్స్ మనం ఈ ప్రెషర్ కుక్కర్స్ కొన్ని డేస్ యూస్ చేసిన తర్వాత అందులో నుండి వాటర్ అనేది లీక్ అవుతాయి. ఎందుకంటే వాచర్ అనేది లూజ్ అవ్వడం వల్ల, లేదు అంటే కొన్నిసార్లు వాచర్ అనేది దగ్గరికి అయిపోవడం వల్ల చాలా రీజన్స్ అయితే ఉంటాయి. అలా జరిగినప్పుడు ఇలా వాచర్ని సపరేట్ చేసి దానిపైన కొంచెం గోధుమ పిండి వేసి మనం మొత్తం కూడా అప్లై చేసి మనం కుక్కర్కి కనుక సెట్ చేసి పెట్టాము అనుకోండి, అందులో నుండి వాటర్ అనేది ఒక చుక్క కూడా లీక్ అవ్వదు. మనం ఎప్పుడైనా సరే పెట్టాలి, కుక్కర్ యూస్ చేయాలి అనుకున్నప్పుడు ఒక 5-10 మినిట్స్ ముందు ఇలా అప్లై చేసి కుక్కర్కి కనుక పెట్టాము అనుకోండి, ఆ గోధుమ పిండి వల్ల వాచర్ అనేది మంచిగా స్టిక్ అవుతుంది. సో ఆ హీట్కి గోధుమ పిండి అనేది కరిగి వాచర్ మొత్తం అందులోనే స్టిక్ అయిపోతుంది. సో మనకి వాటర్ అనేది లీక్ అవ్వదు. మనం కుక్కర్ పెట్టుకున్నా కూడా మనకి పప్పు కానీ రైస్ కానీ తొందరగా ఉడికిపోతుంది. మనం క్లీన్ చేసే బాధ కూడా తప్పుతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం కర్పూరం ఉంటుంది కదా, ఆ కర్పూరం అనేది మనం ఒకేసారి ప్యాకెట్ అయితే తెచ్చి పెట్టుకుంటూ ఉంటాము. మనకి కార్తీక మాసంలో పూజలు, వ్రతాలు అయితే రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనకి నార్మల్గా ప్యాకెట్లో ఉంచి కొన్ని డేస్ అలానే పెడితే కరిగిపోతాయి. అలా కాకుండా ఇలా ఒక డబ్బాలో వేసి అందులో ఒక 2 మిరియాలు వేసి మనం గట్టిగా గాలి తగలకుండా కనుక మూత పెట్టాము అనుకోండి, కర్పూరం అనేది ఎన్ని డేస్ ఉన్నా సరే కరిగిపోకుండా ఉంటుంది. అందులో ఉండే స్మెల్ అనేది కూడా పోదు.
నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మన పూజల కోసం ఇలా ఎండు కొబ్బరిని అయితే తీసుకొచ్చుకుంటూ ఉంటాం కదా, అది కొన్ని డేస్ తర్వాత కలర్ మారి మొత్తం కూడా ఎల్లో కలర్ అనేది అయిపోతుంది. కొన్ని రోజులకి స్మెల్ కూడా వస్తుంది. అలా స్మెల్ రాకుండా కలర్ మారకుండా ఉండాలి అంటే మనం ఇంట్లో యూస్ చేసే షుగర్ బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్లో ఈ కొబ్బరిని పెట్టి మనం గట్టిగా గాలి తగలకుండా మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే కలర్ అనేది చేంజ్ అవ్వదు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము పూజల కోసం అయితే ఇలాంటి గులాబీ పువ్వులు మనం ఒకేసారి తెచ్చుకుంటాం, ఒక పావు కేజీ హాఫ్ కేజీ అలా. కొన్ని డేస్ తర్వాత మనం కవర్లో ఉంచి అలానే పెడితే అవి తొందరగా పాడైపోతాయి. అలా పాడవకుండా ఉండాలి అంటే ఇలా ఒక ఎంటీ బాక్స్ తీసుకొని అడుగున ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. టిష్యూ పేపర్ వేసుకొని మనకి మంచిగా ఉన్న ఫ్లవర్స్ ఏదైతే ఉంటాయి కదా అవి మాత్రమే తీసుకోవాలి. రిక్కలు ఊడిపోవడం కానీ లేదా కొంచెం పాడైన ఫ్లవర్స్ అందులో వేసినా కూడా రిమైనింగ్ ఫ్లవర్స్ అన్నీ కూడా పాడవుతాయి. అందుకే ఓన్లీ మంచిగా ఉన్న ఫ్లవర్స్ మాత్రమే తీసుకోవాలి. తర్వాత అందులో కొన్ని బియ్యపు గింజలు ఉంటాయి కదా, వాటిపైన కనుక చల్లాము అనుకోండి, అందులో ఏదైనా వాటర్ కంటెంట్ ఉన్నా సరే ఆ బియ్యం అనేది పీల్చేస్తుంది. దానివల్ల గులాబీ పూలు అనేది ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి. దీనిపైన మళ్ళీ ఒక టిష్యూ పేపర్తో కవర్ చేసి మనం మూత కనుక పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాము అనుకోండి, మినిమం నెల రోజులైనా సరే పువ్వులు అనేది పాడవకుండా ఉంటాయి. మనం ఒకేసారి పూజల కోసం ఇలా ఎక్కువ క్వాంటిటీ తెచ్చాము అనుకోండి, ఇలా బాక్స్లో కనుక స్టోర్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, నెల రోజులైనా సరే పాడవకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ గ్రైండ్ చేసేటప్పుడు ఇలా మిక్సర్లో వేసినప్పుడు ఆ పిండి అనేది హీట్ ఎక్కుతుంది. దానివల్ల మనకి తొందరగా పులిసిపోతుంది. అలా మిక్సీ పట్టేటప్పుడు నార్మల్ వాటర్తో వేయడం వల్ల తొందరగా హీట్ ఎక్కుతుంది. వాటర్ కాకుండా ఇలా ఐస్ క్యూబ్స్ కనుక యాడ్ చేసాము అనుకోండి, పిండి అనేది హీట్ ఎక్కదు. దానివల్ల పిండి అనేది కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఒక 2-3 రోజులున్నా సరే పిండి అనేది పులిసిపోకుండా ఉంటుంది. ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. వారం రోజులున్నా సరే పిండి అనేది టేస్ట్ అనేది చేంజ్ అవ్వదు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము వెజిటేబుల్ మార్కెట్లో ఎప్పుడైనా సరే రేటు తక్కువ లేదైనా చట్నీకి కావాలి అన్నా కూడా నిమ్మకాయలు ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటాం కదా. మనం ఒకేసారి తెచ్చుకున్నప్పుడు అలాగే మనం కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాము అనుకోండి, అవి తొందరగా పాడైపోతాయి. అలా పాడవకుండా ఉండాలి అంటే ఇలా కొంచెం కోకోనట్ ఆయిల్ తీసుకొని ఇలా లెమన్కి అంతా కూడా అప్లై చేసి మనం బాక్స్లో వేసి కనుక మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా సరే నిమ్మకాయలు అనేది పాడవకుండా ఉంటాయి. ఇలా పెట్టడం వల్ల మనకి మినిమం నెల 2 నెలలైనా సరే నిమ్మకాయలు పాడవకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, ఎప్పుడైనా సరే మనం ఇడ్లీ దోశకి ఇలా పల్లి చట్నీ అయితే చేసుకుంటాం కదా, కొంచెం చట్నీ మిగిలింది అనుకోండి, మనం డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ చట్నీని మళ్ళీ తీసుకెళ్ళి మనం స్టవ్ పైన పెట్టి హీట్ చేయలేము, ఎందుకంటే తొందరగా మాడిపోతుంది. అలా హీట్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా బౌల్లో గోరువెచ్చని వాటర్ తీసుకొని, కొంచెం గోరువెచ్చ కంటే ఎక్కువ వేడున్న వాటర్ తీసుకొని ఈ చట్నీని అందులో ఒక 2 మినిట్స్ కనుక పెట్టాము అనుకోండి, చట్నీ అనేది ఆటోమేటిక్గా వేడైపోతుంది. సో చట్నీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం చపాతీస్ అనేది ఎప్పుడైనా చేసుకున్నప్పుడు ఒక 2-3 డేస్ ఉన్నా సరే మెత్తగా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. చాలామంది చేసిన వెంటనే గట్టి పడిపోతుంది అంటారు. ఈ టిప్తో కనుక ట్రై చేశారనుకోండి, 2-3 రోజులైనా సరే చపాతీ అనేది చాలా మెత్తగా ఉంటుంది. నార్మల్గా మనము చపాతీ కాల్చుకునేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్యాన్ పైన డైరెక్ట్ చాలామంది ఆయిల్ అనేది వేసి చపాతీ అనేది వేస్తారు. దానివల్ల చపాతీ అనేది గట్టి పడిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా ప్యాన్ పైన ఆయిల్ వేయకుండానే చపాతీ అనేది వేసుకోవాలి. తర్వాత ఒక 30 to 40 seconds అనేది అలానే ఉంచి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచి తర్వాత టూ సైడ్స్ అనేది టర్న్ చేసుకోవాలి. తర్వాత మనం ఇలా కాలిన తర్వాత ఆయిల్ అనేది వేసాము, చపాతీ కాల్చాము అనుకోండి, చపాతీ అనేది చాలా మెత్తగా వస్తుంది, చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా చేయడం వల్ల చపాతీ అనేది కూడా చాలా తొందరగా కాలుతుంది. మనం ఎక్కువసేపు కాల్చాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఒక 1 మినిట్లోనే మనకి చపాతీ అనేది ఈజీగా కాలిపోతుంది. సో మనకు ఒక 2-3 డేస్ ఉన్నా సరే గట్టి పడకుండా చాలా మెత్తగానైతే ఉంటాయి. చపాతీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చపాతీ అనేది కాల్చుకోవాలి. దానివల్ల చపాతీ అనేది అన్ని సైడ్స్ చాలా మంచిగా కాలుతుంది. తినేటప్పుడు కూడా మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా కార్తీక మాసం వచ్చింది, రేపే కార్తీక పౌర్ణమి కదా. కార్తీక పౌర్ణమికి అందరూ కూడా ఆవు నెయ్యి దీపాలు అయితే పెడతారు. కార్తీక మాసం మొత్తం కూడా పెడతారు. అలాంటప్పుడు ఇలా ఆవు నెయ్యి దీపాలు కనుక ప్రిపేర్ చేసి పెట్టుకున్నారనుకోండి, మీ పని అనేది చాలా ఈజీ అయిపోతుంది. ఇంట్లో మనకు ప్రతి ఒక్కరికి ఫ్రిడ్జ్ అయితే ఉంటుంది కదా, అందులో ఐస్ ట్రే ఉంటుంది కదా. ఐస్ ట్రేలో ఇలా ముందుగానే నెయ్యిని అనేది కరిగించి పెట్టుకోవాలి. తర్వాత ఐస్ ట్రేలో ఈ నెయ్యినంతా కూడా ఫిల్ చేసి మనకి ఇంట్లో ఒత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తులు అందులో వేసుకోవాలి. తర్వాత ఈ ఐస్ ట్రేని తీసుకెళ్ళి మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 1 అవర్ కనుక ఉంచాము అనుకోండి, ఈ ఆవు నెయ్యి దీపాలు అనేది మొత్తం కూడా క్యూబ్స్ లాగా రెడీ అయిపోతాయి. ఎప్పుడైనా మనం తీసి కావాలి వాడుకోవాలి అన్నప్పుడు ఒక క్యూబ్ని తీసి డైరెక్ట్ మనం దీపం ప్రమిదలో పెట్టి కనుక వెలిగించాము అనుకోండి, చాలాసేపటి వరకు వెలుగుతాయి. అందులో నుండి కూడా లీక్ అవుతుందన్న టెన్షన్ అనేది ఉండదు. అది కొంచెం కొంచెం మెల్ట్ అయిపోతూ మనకి దీపం అనేది చాలా మంచిగా వెలుగుతుంది. ఇలా చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి సంవత్సరం మొత్తం కూడా ఈ ఆవు నెయ్యి దీపాలు అనేది వాడుకోవచ్చు. ఎక్కడికైనా మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా నెయ్యి లీక్ అవుతుంది అనే టెన్షన్ లేకుండా డైరెక్ట్గా ఇలా బాక్స్లో ఈ క్యూబ్స్ ఉంటాయి కదా, ఆ క్యూబ్స్ని బాక్స్లో పెట్టుకొని వెళ్ళాము అనుకోండి, చాలా ఈజీగా మనం దీపాలు అనేది వెలిగించుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఆవు నెయ్యి దీపాలు వెలిగించుకోవాలి అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగా వర్క్ అవుతుంది. కార్తీక మాసంలో చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఒక 1 అవర్ 40 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఐస్ క్యూబ్స్ అనేది చాలా మంచిగా రెడీ అయిపోతాయి. తర్వాత మనం ఒక 5 మినిట్స్ కనుక బయట పెట్టేసాము అనుకోండి, ఆ క్యూబ్స్ అన్నీ కూడా సపరేట్ అయిపోతాయి. తీసి మనం ఒక బౌల్లో కానీ బాక్స్లో కానీ పెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ మనం ఎక్కువ అవర్స్ బయట ఉంచాల్సిన పని లేకుండా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అనుకోండి, అది మెల్ట్ అవ్వకుండా ఉంటుంది. ఒకవేళ మనం వెలిగిస్తాము ఇమీడియట్గా అనుకుంటే బయటనే పెట్టుకోవచ్చు. లేదు కొంచెం టైం తర్వాత వెలిగిస్తాము అనుకుంటే అవి బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టి మనం కావాల్సినప్పుడు వెలిగించుకున్నాము అనుకోండి, దీపం అనేది చాలా చక్కగా వెలుగుతుంది. మన పని కూడా చాలా ఈజీ అయిపోతుంది. ఆవు నెయ్యి దీపాలు మనం ఎన్ని కావాలి అన్నా సరే అన్నీ అయితే ఇలా పెట్టుకున్నాము అనుకోండి, పని అనేది కూడా చాలా ఈజీ అయిపోతుంది. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని ఫాలో చేయకపోతే తప్పకుండా ఫాలో అయితే చేసి subscribe చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని అయితే ఫాలో చేయండి. మన ఛానల్ నేమ్ వచ్చేసరికి RR.tips అనేది ఉంటుంది. ఒకసారి మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా టిప్స్ అనేది చెక్ చేయండి. డైలీ మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తాను. ఆ టిప్స్ అన్ని కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ టిప్ అండి, మనం ప్రతి ఫెస్టివల్కి కూడా ఇలా స్వీట్ని అయితే చేసుకుంటూ ఉంటాం కదా. చాలామంది సేమియా స్వీట్ చేసిన తర్వాత ఒక 10-15 మినిట్స్కి గట్టి పడిపోతుంది అంటారు. అలా గట్టి పడకుండా ఈవినింగ్ వరకు మనకి ఏంటంటే లిక్విడ్ ఫామ్లోనే ఉండాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ గీ వేసి కొంచెం సేమియా అనేది రోస్ట్ చేసుకుంటాం కదా. రోస్ట్ చేసిన తర్వాత మనం ఇమీడియట్గా పాలు అనేది యాడ్ చేయకుండా ఆ సేమియా క్వాంటిటీకి తగ్గట్టుగా మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్గా ఒక గ్లాస్ ఆఫ్ సేమియా తీసుకున్నాం అనుకోండి, అందులో హాఫ్ గ్లాస్ అనేది వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇలా కొంచెం అనేది ఒక 5 మినిట్స్ అనేది ఉడికించాలి. కొంచెం మనకి సేమియా చూస్తేనే అర్థమైపోతుంది కదా ఉడికింది అని. సో ఆ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు పాలను కనుక యాడ్ చేసాము అనుకోండి, ఈవినింగ్ వరకు ఉన్నా సరే సేమియా అనేది గట్టిపడదు, మనకి లిక్విడ్ ఫామ్లోనే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలామంది వాటర్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ పోతుంది అంటారు, అలా ఇదైతే ఏమీ ఉండదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా లిక్విడ్గా మనకి చేసుకున్నప్పుడు ఎలానైతే లిక్విడ్గా ఉంటుందో ఒక 5 to 6 hours ఉన్నా కూడా అంతే లిక్విడ్గానైతే ఉంటుంది. మనం ఇలా మట్టి ప్రమిదలు తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదా, మనం డైరెక్ట్ మార్కెట్ నుండి తీసుకొచ్చి డైరెక్ట్ ఇందులో దీపాలు వెలిగించాము అనుకోండి, ఆ ప్రమిదలు అనేది బాగా నూనె అనేది పీల్చేస్తాయి. ఎందుకంటే అవి మట్టితో చేస్తారు, అందులో కొన్ని హోల్స్ అనేది ఉండడం వల్ల ఆ హోల్స్ వాటర్ అంతా ఆయిల్ అంతా పీల్చేస్తాయి. ఇప్పుడు మీకు వాటర్లో వేయగానే బబుల్స్ అనేది వచ్చాయి కనిపిస్తుంది కదా, ఆ హోల్స్లో వాటర్ అంతా కూడా పీల్చేస్తుంది కాబట్టి మనకి బబుల్స్ అనేది వస్తున్నాయి. సో మనం డైరెక్ట్గా ఆయిల్లో వేసి కనుక మనం దీపం వెలిగించాము అనుకోండి, ఆయిల్ అనేది చాలా ఎక్కువగా పీల్చేస్తుంది. ఇలా వాటర్లో వేసి ఒక 10 to ఒక హాఫ్ అన్ అవర్ అలానే వదిలేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనకి కాటన్ క్లాత్ కానీ పొడి క్లాత్ కానీ ఏదైనా ఉంటుంది కదా, ఆ క్లాత్తో మొత్తం నీట్గా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత అందులో తడిపోయిన తర్వాత మనం ఇంట్లో యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ అనేది దానికి అప్లై చేసి అందులో మనం ఆయిల్ వేసి దీపం కలిగ వెలిగించాము అనుకోండి, మనకి దీపం అనేది చాలాసేపు వెలుగుతుంది. అలాగే నూనె అనేది పీల్చదు. ప్రమిదలు చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటాయి. ఇలా మనం పౌడర్ వేయడం వల్ల ప్రమిదలో ఆయిల్ జిడ్డు అనేది పట్టదు. తర్వాత మనం క్లీన్ చేసుకున్నా కూడా చాలా ఈజీగానైతే క్లీన్ చేసుకోవచ్చు. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయండి. తప్పకుండా మీకు నెక్స్ట్ వీడియోస్లోనైతే చేయడానికి తప్పకుండా ట్రై చేస్తాను.
ఇంకా మన ఛానల్ అయితే మంచి మంచి.
మంచి టిప్స్ అయితే ఉన్నాయి. అంటే కిచెన్ రిలేటెడ్ టిప్స్ కానీ, క్లీనింగ్ టిప్స్ కానీ, storage tips కానీ, గార్డెనింగ్ టిప్స్ కానీ చాలానైతే ఉన్నాయి. ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మీకు ఏదైనా టిప్ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో చేయండి. మీరు ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మీరు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది కూడా వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళ లైఫ్లో కూడా యూజ్ అవుతాయి. తప్పకుండా ఛానల్ని subscribe చేసి, లైక్ చేసి, ఫాలోనైతే చేయండి.